గుంటూరు జిల్లా గురజాలలో అన్నదాత సుఖీభవ పథకంను ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం వైఎస్ జగన్పై ఎమ్మెల్యే మండిపడ్డారు. YCP హయాంలో జరిగిన అక్రమాలన్నీ నిగ్గు తేలుస్తామని, అక్రమార్కులకు శిక్ష పడుతుందన్నారు.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయినా, డైరీ డెవలప్మెంట్ అయినా, లేకపోతే యానిమల్ హస్బెండరీ అయినా ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉంది రైతాంగానికి. సో రైతుల ఆదాయం పెరగాలంటే, వ్యవసాయం లాభసాటిగా రావాలంటే మనం కూడా ప్రణాళిక ప్రకారంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు కెనాల్స్ మనం రిపేర్ చేసుకుంటే నీరు వదిలినప్పుడు చివరి భూములు కూడా నీరు వెళ్ళే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మెట్ట ప్రాంతాల్లో భూగర్భ జలాలు పెంచడానికి ఫామ్ పాండ్స్ కానీ, మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ వాటికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. గతంలో మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఫామ్ పాండ్స్ మనం చేశాం. మైన్ ఇరిగేషన్లో ట్యాంకులు మనం తవ్వాం. దాంట్లో వర్షపు నీరు నిల్వ చేయడం ద్వారా భూగర్భ జలాలు పెరిగినాయి. అందుకనే రాబోయే రోజుల్లో వాటన్నింటినీ కూడా ఎస్టిమేట్ చేసి నిధులు తెచ్చి ఆ పనులన్నీ కష్టపడ్డ కార్యకర్తలకు ఇస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఒకవైపు పనులు జరగాలి, రెండో వైపు కార్యకర్తలు కూడా ఆర్థికంగా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. ఇది రెండు కూడా మనం ప్యారలల్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి బుగ్గవాగు కూడా మనం చూస్తే మన కాంతారావు గారు మేమంతా కూడా బుగ్గవాగు. ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయినా, డైరీ.